లాస్ట్ వీడియోలో ఏకాంబరనాథేశ్వర దేవాలయాన్ని అలాగే కంచికామకోటి పీఠాన్ని దర్శించుకున్నాం కదా. ఈ రోజు కాంచీపురంలో కొన్ని ముఖ్యమైన దేవాలయాలు దర్శించుకుందాం పదండి. బస్టాండ్ నుంచి రైట్కి తిరిగి కొంచెం ముందుకు వస్తే ఒక సిగ్నల్ వస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకొని 400 మీటర్స్ నడుచుకుంటూ వస్తే మనకి కచపేశ్వర దేవాలయం కనపడుతుంది. కచపేశ్వర దేవాలయం కూడా కాంచీపురంలో ముఖ్యమైన దేవాలయం. మిమ్మల్ని అయితే ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ అయినా చేయండి, పర్లేదు. ఇప్పుడు మనం వచ్చేసాం కచపేశ్వర ఆలయానికి. ఇప్పుడు మీరు చూస్తున్నదే కచపేశ్వర ఆలయ గోపురం. గోపురం మీద చూడండి, శ్రీ మహావిష్ణువు తాబేల రూపంలో మహాశివుని పూజిస్తున్నట్టు ఎంత చక్కగా చిత్రపటం ఉందో. దేవాలయం కూడా చాలా పురాతనమైంది, అలాగే చాలా పెద్దది కూడా. ఇప్పుడైతే ఏమాత్రం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిపోయేసి ఈ ఆలయ విశిష్టత గురించి మాట్లాడుకుందాం. హరిహరులకు సంబంధించిన ఈ ఆలయానికి చాలా ప్రాముఖ్యత ఉంది, అది మొత్తం వివరిస్తాను. దేవాలయం బయట నుంచే కాదు, దేవాలయం లోపల నుంచి కూడా ఆలయ గోపురం వ్యూ చాలా బాగుంది కదా. ఈ రాజగోపురం నుంచి దేవాలయంలోకి రాగానే ఈ పక్కనే దేవాలయ కోనేరు ఉంటుంది. ఈ కోనేరుకి చాలా విశిష్టత ఉంది, అదేంటో నేను వివరిస్తాను. ఆలయం చూడడానికి చాలా అందంగా ఉంది కదా. ఇక ఈ దేవాలయం స్థల పురాణం విషయానికి వస్తే, క్షీరసాగర మదనం తర్వాత శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో ఇక్కడికొచ్చి ఈ కోనేరులో స్నానమాచరించి ఇక్కడ మహాశివుణ్ణి పూజించారు. అందుకే ఈ ఆలయాన్ని కచపేశ్వర ఆలయం అని పిలుస్తారు. కచప అంటే తమిళంలో తాబేలు అని అర్థం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఇక్కడికి వచ్చి స్నానమాచరించారు కాబట్టి ఇదే కోనేరులో భక్తులు స్నానమాచరిస్తే వాళ్ళ సకల రోగాలు పోతాయని చెప్పి భక్తుల అపారమైన నమ్మకం. లోపల మహాశివుడు శివలింగం కూడా శ్రీ మహావిష్ణువు చేత పూజింపబడుతున్నట్టు చాలా అందంగా ఉంటుంది. మీరు కాంచీపురం వచ్చినట్లయితే ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా మహిమగల దేవాలయం. కాంచీపురంలో ఉన్న ఆలయాలన్నీ అద్భుతమైన దేవాలయాలే. మనం చూడాలనుకోవాలే కానీ కాంచీపురం మనకి ఎన్నో దేవాలయాలను చూపిస్తూనే ఉంటుంది. అందుకే మన ఇండియాకి టెంపుల్ సిటీ తమిళనాడు అయితే తమిళనాడుకి టెంపుల్ సిటీ కాంచీపురం. ఇప్పుడైతే ఈ దేవాలయం నుంచి బయలుదేరే సమయం వచ్చేసింది. ఇక్కడి నుంచి 5000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక మహాద్భుతమైన దేవాలయాన్ని దర్శించుకుందాం పదండి.
ఇప్పుడే నాకు శ్రీ కచపేశ్వర స్వామి దర్శనం కూడా అయిపోయింది. శ్రీ కచపేశ్వర స్వామి ఆలయం నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ కైలాసనాథేశ్వర టెంపుల్కి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాను. చాలా పాత టెంపుల్, 5000 ఇయర్స్ చరిత్ర ఉంది ఆ టెంపుల్కి. అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం ఆ చరిత్ర. ఈ టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఏదో స్కూల్ కూడా ఉన్నట్టుంది. మనకి కైలాసనాథేశ్వర టెంపుల్కి 200 మీటర్స్ ముందునే అనేక తంగావదేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది కూడా శివుని టెంపుల్. లోపలికి వెళ్దాం ఒకసారి. అంటే లోపల ఉన్న టెంపుల్ కూడా అనేక తంగావదేశ్వర స్వామి అని నాకు ఎవరు చెప్పారంటే ఇదిగోండి ఈ షాప్లో ఒక అంకుల్ ఉన్నారు కదా, ఆయన చెప్పారు. అదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, అదే అనేక తంగా వదీశ్వర స్వామి దేవాలయం. చాలా పురాతనమైన ఆలయం అని చెప్తున్నారు. ఎప్పుడో చోళులు కట్టించిన ఆలయం అంట. లోపలికి కెమెరా అలా ఉందో లేదో నాకు తెలియదు కానీ కాకపోతే ఆలయం మాత్రం చాలా బాగున్నట్టుంది. ఇది ఈ ఆలయం కైలాసనాథేశ్వర ఆలయానికి జస్ట్ 200 మీటర్స్ యువతలే ఉంటుంది. మనం కైలాసనాథేశ్వర ఆలయానికి వెళ్లకుండా 200 మీటర్స్ యువతల లెఫ్ట్కి చూస్తే ఒక ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ లోపలికి వస్తే ఈ దేవాలయం కనిపిస్తుంది. లోపలికి రాగానే దేవాలయం సైడ్ వ్యూ చూడండి, చాలా బాగుంది కదా. ఈ సైడ్ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. ఈ దేవాలయం లోపల మహాశివుడు ఉంటాడు, అవతల పక్క గణపతి ఉంటాడు అనమాట. నేను ఇందాక చెప్పాను కదా, టెంపుల్ కి లెఫ్ట్ సైడ్ లో ఉండేసి వినాయక స్వామి ఉంటారు, రైట్ సైడ్ లో ఉండేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. అలాగే కొంతమంది నాయనార్స్ని కూడా మనం చూడొచ్చు. మనం ఇక్కడ శివయ్యకి ఎదురుగా ఉన్న నందీశ్వరుని చూడొచ్చు. అక్కడైతే టెంపుల్ క్లోజ్ చేసింది. నార్మల్ గా అయితే 12:30 క్లోజ్ చేస్తారనుకుంటా, ఎందుకో తాళం వేసింది. మనం బయట నుంచే శివుని దర్శించుకోవాలి. ఇక్కడ చుట్టూ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది చూడండి. అలాగే ఇక్కడ ద్వారం తలుపులు చూడండి, చాలా చిన్నవి. నాకు యాక్చువల్ గా చాలా బాగా నచ్చినాయి ఈ తలుపులు, ఎప్పుడో పాతలాగా ఉన్నాయి. ఇక్కడ మీరు కొంచెం గమనించినట్లయితే అనేక తంగా వదీశ్వర స్వామి దేవాలయ కోనేరుది. కోనేరుకు వెళ్లే దారి, బీర్ బాటిల్స్, సిగరెట్స్ ఇక్కడ వెళ్లేదానికి కూడా లేకుండా చేశారు. ఎలా పడితే అలా ఉంది. అంటే వీళ్ళు ఈ మెట్లు ఇదైతే నాశనం చేయగలరు కానీ ఎవరైనా కోనేరు చూడండి తామర పూలతో ఎంత అందంగా ఉందో, దాన్ని ఎవరు నాశనం చేయలేరు కదా. కానీ కోనేరు మాత్రం తామర పూలతో చాలా అందంగా ఉంది. దీన్ని క్లీన్ చేసి మెయింటైన్ చేస్తే మాత్రం కొంచెం ఈ వాల్స్ అవి కట్టి చాలా బాగుంటది. కానీ చూడండి ఎంత అందంగా ఉందో కోనేరు. వావ్. ఇక్కడ దేవాలయం అయితే చాలా బాగుంది, కాకపోతే మెయింటెనెన్స్ కూడా ఉంటే ఇంకా బాగుంది. ఇక్కడ నుంచి జస్ట్ 200 మీటర్స్ మాత్రమే. ఇప్పుడైతే మనం కైలాసనాథ టెంపుల్ కి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం కైలాసనాథేశ్వర టెంపుల్ కి వచ్చేసాము. ఇది ఓపెన్ చేసిందో క్లోజ్ చేసిందో అర్థం కావట్లేదు. ఓపెన్ చేసే ఉంది. చెప్పులు అయితే బయట వదిలేసి మనం లోపలికి వెళ్ళిపోదాం. కైలాసనాథ టెంపుల్ లోపలికి రాగానే వ్యూ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడి నుంచి వ్యూ చూపిస్తున్నానంటే మనకి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో నందీశ్వరుడు ఉంటారు. నందీశ్వరుడు ఎలా అయితే దేవాలయాన్ని చూస్తున్నాడో అలాగే మీకు వ్యూ చూపిద్దామని ఇక్కడ వరకు వచ్చానన్నమాట. ఈ గార్డెన్ కూడా చాలా బాగుంది కదా. సో ఇప్పుడు ఏ మాత్రం లేట్ చేయకుండా దేవాలయం లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి దేవాలయం వ్యూ ఎలా ఉందండి? మామూలుగా లేదు కదా. ఇలాగే నేను ఒక 2 ఫోటోలు కూడా తీసుకున్నాను. దేవాలయం వ్యూ అయితే ఇక్కడ నుంచి ఇలా చాలా బాగుంది. ఇక్కడ దేవాలయం బయట శివలింగాలు ఉన్నాయి, చూద్దాం పదండి. శివలింగాలు చాలా బాగున్నాయి కదా. ఇలాగే ఈ పక్కన మొత్తం కూడా ఉన్నాయన్నమాట శివలింగాలు. ఇదిగోండి రెండో శివలింగం, అక్కడ మొదటి శివలింగం చూపించాను కదా, మూడో శివలింగం, అలా ఎంట్రన్స్ వరకు ఉన్నాయి. ఇక్కడ ఆర్ట్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇసుక స్టోన్తో 5000 సంవత్సరాల క్రితం కట్టినా గానీ చెక్కు చెదరకుండా ఎలా ఉందో చూడండి. ఎంట్రన్స్ లోనే అద్భుతమైన ఆర్ట్ మనకి. పదండి లోపలికి వెళ్ళిపోదాం. లోపల దేవాలయం చూడండి, అసలు ఆర్కిటెక్చర్ చూడండి. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు.
వామ్మో వావ్, ఇక్కడ లోపల కైలాసనాథర్ దేవాలయం గోపురం వ్యూ చూడండి, అసలు చాలా బాగుందండి. అసలు టెంపుల్ అయితే మాత్రం 5000 సంవత్సరాల క్రితం కట్టినట్టే లేదు టెంపుల్ అయితే. అలాగే ఈ దేవాలయం ఎదురుగానే మీకు ఒకటి చూపిస్తారండి, చూడండి. మీకు లోపల కలర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి న్యాచురల్ కలర్స్ అన్నమాట. అంటే వెజిటేబుల్స్ నుంచి ఫ్రూట్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన కలర్స్ అవి. 5000 సంవత్సరాల క్రితం ఎక్స్ట్రాక్ట్ చేసిన కలర్స్ ఇప్పటికి కూడా చెక్కు చెదరలా. చూడండి కలర్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఇక్కడ ఇంకా క్లియర్ గా కనిపిస్తున్నాయి చూడండి న్యాచురల్ కలర్స్. కానీ ఈ దేవాలయం ఆర్కిటెక్చరే ఆర్కిటెక్చర్ అండి, చాలా బాగుంది కదా. అసలు ఇంత డీటెయిలింగ్తో ఎలా చెక్కారో కదా, నిజంగా హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. ఇప్పుడైతే ఇంత ఎక్విప్మెంట్ ఉన్నా కానీ అస్సలు కుదరదు ఎలా అయితే. వావ్, అంటే ఈ చరిత్ర గురించి మన వాళ్ళు తెలుసుకోవడం ఏమో కానీ ఫారినర్స్ మాత్రం చాలా ఆసక్తిగా తెలుసుకుంటున్నారు. ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళలో మొత్తం నేను వాళ్ళనే చూసా, మన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్న పాండవదూతర్ పెరుమాళ్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం పదండి. వెళ్ళిపోయే ముందు టెంపుల్ అవుట్లుక్ ఒకసారి చూద్దాం. చాలా బాగుంది కదా. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి కైలాసనాథర్ హ్యాండ్ క్రాఫ్ట్స్ అంట. మనకి టెంపుల్ బయటే ఉంటాయి. నాకైతే చూడగానే బాగా అనిపించింది, బాగున్నాయి కదా. Good good. నేను కైలాసనాథ టెంపుల్ నుంచి పాండవదూతార్ పెరుమాళ్ టెంపుల్కి వెళ్తుంటే శ్రీ తాంతోండీశ్వరార్ టెంపుల్ కనిపించింది. అంటే ఇక్కడ ఈ తమిళ్ లాంగ్వేజ్ అయితే నాకు తెలియదు, ఇక్కడ పక్కన అడిగాను, వాళ్ళు ఈ టెంపుల్ నేను చెప్పారు. అంటే మహాశివుడు తాండవం చేస్తున్నట్టు ఎంత బాగుందో కదా ఇక్కడ విగ్రహం అయితే. లోపలికైతే వెళ్ళి మహాశివుని దర్శించుకుందాం. ఎంత పాండవదూతార్ పెరుమాళ్ టెంపుల్కి ఒక 300 మీటర్స్ దూరంలోనే ఉంటుంది ఈ టెంపుల్, రోడ్లోనే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం అటు చూసుకున్నట్లయితే, అంటే ఆ టెంపుల్ కాదు, కొంచెం ముందుకు వెళ్ళాలి, అక్కడ పాండవదూతార్ పెరుమాళ్ టెంపుల్ ఉంటుంది. లోపలికి రాగానే నందీశ్వరుడు దర్శనమిచ్చాడు. అంటే ఆ గ్రిల్స్ మధ్యలో నుంచి దర్శించుకోవచ్చు. తాళం ఎందుకు వేశారు అంటే 12:30 కూడా కాలేదు మధ్యాహ్నం పూట. 12:30కి యాక్చువల్గా తమిళనాడులో టెంపుల్స్ క్లోజ్ చేస్తారు, కానీ ఇప్పుడైతే క్లోజ్ చేసింది. ఓకే, నేనైతే దర్శించుకుంటాను, లోపలైతే మీకు చూపించను. ఇక్కడ చూడండి వినాయకుడి దేవాలయం ఎదురుగానే వెలగపండు చెట్టు. అలాగే చూడండి దేవాలయం కూడా ఎంత బాగుందో. అలాగే ఇందాక వెలక్కాయ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గర వినాయకుడి స్వామి, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అక్కడి నుంచి ముందుకు నడిచి వెళ్తుంటే చూడండి ఏకాంబరనాథేశ్వర దేవాలయ గోపురం. లాస్ట్ వీడియోలో చూపించాను కదా మీకు ఏకాంబరనాథేశ్వర దేవాలయం.
కాంచీపురంలో అడుగడుగున దేవాలయాలే. శ్రీ తాండవేశ్వర దేవాలయం చూసాం కదా, అక్కడి నుంచి 100 మీటర్స్ దూరంలోనే ఈ సురగరేశ్వర దేవాలయం ఉంది. దేవాలయం అయితే చాలా పెద్దది, లోపలికి వెళ్ళి చూసేద్దాం. నాకు ఈ దేవాలయం ఆర్కిటెక్చర్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది ఈ కాంచీపురంలో. ఎందుకంటే నార్త్ సైడ్ దేవాలయాలు ఉంటాయి కదా, అచ్చం అలాగే ఉంది. ఎందుకంటే నేను కృష్ణేశ్వర్ చూశాను, సేమ్ ఆల్మోస్ట్ అలాగే ఉంది ఈ దేవాలయం ఆర్కిటెక్చర్ కూడా. ఇక్కడ చూడండి నందిని కూడా మనం చూడొచ్చు. కానీ దేవాలయం అయితే మాత్రం చాలా పెద్దది. మీరు కాంచీపురం వస్తే ఈ సురగరేశ్వర దేవాలయం మాత్రం ఖచ్చితంగా దర్శించండి. అంటే సురగరేశ్వరారా సురవరేశ్వరారా అనేది తెలియదు, కొంతమంది అలా చెప్తున్నారు, కొంతమంది ఇలా చెప్తున్నారు. మీకు ఖచ్చితంగా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే కొన్ని టెంపుల్స్ చూస్తే అర్థమైపోద్ది ఆ ఫినిషింగు. ఎందుకంటే పాత రోజుల్లోనే అంత ఫినిషింగ్ ఉండేది, ఈ రోజుల్లో ఈ ఫినిషింగ్ అంటే అసాధ్యం. అసలు దేవుడా, అసలు ఏంటిది చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా చెక్కారో.
సురగరేశ్వర టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వెళ్తుంటే మనకి ఇక్కడ బైక్ వచ్చింది కదా, లెఫ్ట్ సైడ్లో ఒక వే ఉంటుంది. ఆ వేలో వెళ్తే మనం పాండవదూతర్ పెరుమాళ్ టెంపుల్కి వెళ్ళొచ్చు. సో ఇలా వెళ్ళాలన్నమాట. 210 మీటర్స్ చూపిస్తుంది. అదో అక్కడ మీకు గోపురం కనిపిస్తుంది కదా, అదే పాండవదూతర్ పెరుమాళ్ టెంపుల్. ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి. నాకు తెలిసి టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంటుంది. టెంపుల్ అయితే క్లోజ్ చేసింది ఇప్పుడు. అసలు ఈ దేవాలయం ప్రాముఖ్యత ఏంటో తెలుసా? కానీ చాలా టెంపుల్స్ 11:30కే క్లోజ్ చేస్తున్నారు ఇక్కడ, మరి ఎందుకో నాకు తెలియదు. జనమేజయ మహారాజు శ్రీకృష్ణుడు విశ్వరూపం చూడడానికి తపస్సు చేసిన ప్లేసు. అలాగే శ్రీకృష్ణుడు కూడా జనమేజయ మహారాజుకి విశ్వరూపాన్ని చూపించిన ప్లేస్ అన్నమాట. పాండవుల పక్షాన కౌరవుల దగ్గరికి దూతగా వెళ్తాడు కదా, అంటే 5 ఊళ్ళు ఇవ్వండి ఐదుగురికి అని చెప్పేసి మాట్లాడడానికి వెళ్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు కౌరవులు చేసిన అవమానానికి శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపిస్తాడనమాట. అదే విశ్వరూపం జనమేజయ మహారాజు కూడా చూడాలనుకుంటాడు. ఎందుకంటే కౌరవులది ఎంత అదృష్టమో కదా శ్రీకృష్ణ, ఎందుకంటే నీ విశ్వరూపం చూసి అదృష్టం కలిగింది, నాకు కూడా నీ విశ్వరూపం అప్పుడు నువ్వు కౌరవులకి ఎలా చూపించావో అలా చూడాలనుంది అని చెప్పి తపస్సు చేస్తే శ్రీకృష్ణుడు ఆ మాటకి మన్నించి ఇక్కడ జనమేజయ మహారాజుకి విశ్వరూపం చూపించాడు. ఆ ప్లేసే ఈ పాండవదూత పెరుమాళ్ దేవాలయం ఉన్న ప్రదేశం. ఈ దేవాలయం క్లోజ్ చేసింది కదా, నాకైతే నిరాశ మిగిలింది. ఆ దర్శనం చేసుకోకుండానే వెళ్ళాల్సి వస్తుంది. చూస్తా, అంటే ఆఫ్టర్నూన్ అంటే ఈవినింగ్ ఓపెన్ చేస్తారు కదా 5కి అలాగా, అప్పుడు దాకా ఉండే పని అయితే దర్శనం చేసుకునే వెళ్తాను. అలాగే ఈ దేవాలయం శ్రీ మహావిష్ణువుకు సంబంధించి 108 దివ్య దేశాల్లో ఒక అద్భుతమైన ఆలయం. అలాగే ఇక్కడ శ్రీకృష్ణుడి మూర్తి కూడా ఆ విశ్వరూపం మాత్రం నిజంగా ప్రతి ఒక్కరూ కాంచీపురం వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా చూడాల్సిన దేవాలయం.
ఇప్పుడైతే పాండవదూతర్ పెరుమాళ్ దేవాలయం నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వచ్చేసాను. ఇక్కడ చూడండి దేవాలయ గోపురం ఎంత బాగుందో. కాకపోతే కొన్ని వర్క్స్ అయితే జరుగుతున్నట్టున్నాయి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిపోయేసి ఈ దేవాలయ చరిత్ర మాట్లాడుకుందాం. ఇక్కడ నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఏంటంటే ఉప్పు మిరియాలు ప్యాకెట్స్ అమ్ముతున్నారు పక్కన. అవి కొనుక్కొచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎదురుగానే వాళ్ళు దిష్టి తీసేసుకుంటున్నారు. చాలా రోజుల క్రితం తిరుత్తని వెళ్ళినప్పుడు ఇలాగే అక్కడ కూడా చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇక్కడే చూస్తున్న ఉప్పు మిరియాలతో దిష్టి తీసేసుకోవడం. ఓకే, ఇప్పుడైతే ఈ దేవాలయం యొక్క స్థల పురాణం మాట్లాడుకుందాం. ఈ దేవాలయం ఏకాంబరనాథేశ్వర దేవాలయానికి మరియు కంచి కామాక్షి అమ్మవారి దేవాలయానికి మధ్యలో ఉంటుంది. అలాగే ఒక పురాణం ప్రకారం ఒకసారి మురుగన్ బ్రహ్మను ఓం అనే పవిత్ర అక్షరం యొక్క అర్థాన్ని అడిగాడట. బ్రహ్మకు తెలియదని ఒప్పుకున్నప్పుడు మురుగన్ అతన్ని బంధించి సృష్టికర్త పాత్రను చేపట్టాడు. అందుకే ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బ్రహ్మశాస్త్ర రూపంలో కమండలం మరియు రుద్రాక్షమాలను ధరించి సృష్టికర్తగా తన పాత్రను సూచిస్తూ కనిపిస్తాడు. బ్రహ్మను బంధించినందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి మురుగన్ ఈ ఆలయంలో శివుణ్ణి సేనాపతీశ్వర రూపంలో పూజిస్తాడు. ఇది ఒక శివలింగంగా ఆలయంలో ప్రతిష్ఠింపబడింది. ఇప్పటి వరకు కాంచీపురంలోని దేవాలయాలను చూస్తూ ఆనందించారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కాంచీపురంలో కొన్ని ముఖ్యమైన దేవాలయాలు ఎక్స్ప్లోర్ చేయాల్సి ఉంది. సో ఇంకొక చివరి వీడియోతో కాంచీపురం యాత్రను అయితే ముగిస్తాను. అలాగే ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.